మాది గుడివాడ దగ్గర మోటూరు. తను మా అమ్మ, తను పనికి వెళ్తుంది. ఒకరోజు పని లేదు, తను పడుకుంటే తల్లి రూపంలో వచ్చి, నువ్వు చనిపోతావమ్మా, నీకేమైనా కార్యాలు ఉంటే త్వరగా చేయించుకో, నువ్వు ఎక్కువ రోజులు బతకవని చెప్పింది. తర్వాత రోజు మాకు చెప్పింది. నేను ప్రతిరోజు ఇసాక్ అయ్యగారిది లైవ్ చూస్తాను పదకొండింటికి. ఆ రోజు ప్రేయర్ వస్తుంటే ఇసాక్ అయ్యగారు భయపడకమ్మా, నీకు ముందుగా దేవుడు ఉన్నాడు, నీకు సాయం చేస్తాడని చెప్పాడు. నేను ఆ రోజు ప్రేయర్ చేసుకున్నాను. ఏంటి తండ్రి ఇలా చెప్పావు, మాకున్నది మా అమ్మ ఒక్కతే, ఎవరు సాయం చేయరు మాకు, మా అమ్మని మా నుంచి తీసేసుకోకు అని ప్రేయర్ చేసుకున్నాను. ప్రేయర్ చేసుకుని పడుకున్నాక ఇసాక్ అయ్యగారి రూపంలో కల్లోకి వచ్చి, అమ్మ మీ అమ్మ బ్రతికిద్ది, మీ అమ్మకి ఏం కాదు, దేవుడు మీకు సాయం చేస్తున్నాడు, నీ కుటుంబం చుట్టూ నీ చుట్టూ దేవుడు కావలిగా ఉన్నాడని చెప్పాడు. తర్వాత రోజు మళ్ళీ పనికి వెళ్ళింది. పనికి వెళ్తే పొలంలో పసికిటి పాము తల మీద కరుస్తుందంట. అది కరవకుండా చేతిలో ఉన్నది చేయి జారిపోయి పక్కకి వెళ్ళిపోయింది. అలా రెండు సార్లు జరిగింది. దేవుడు మా పక్షం ఎన్నో కార్యాలు చేశాడు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.